భారతదేశ చరిత్రలో ఎన్నో రాజులు, సామ్రాట్లు వచ్చారు, పోయారు. కానీ ప్రజల గుండెల్లో అక్షరాలుగా చెక్కిన ఓ మహావీరుడు అతడు ఛత్రపతి శివాజీ మహారాజ్. జెక్ నొక్కత్ సామీలో శివనేరి కోటలో జన్మించిన శివాజీ చిన్నతనంలోనే ధర్మం కోసం పోరాడాలనే సంకల్పాన్ని మోస్తాడు. తన తల్లి జీజా మాపాడిన రామాయణ్, మహాభారత గాథలు ఆయనలో రాజసత్వాన్ని నింపాయి. ముమెల్ సామ్రాజ్యం, ఆదిల్ షాహీ, కుతుబ్ షాహీల అణచివేతల నడుమ హిందువుల గౌరవాన్ని నిలబెట్టాలన్న ఆత్మవిశ్వాసంతో హిందవ్ స్వరాజ్యం అనే నినాదంతో పోరాటం ప్రారంభించారు. తన మొట్టమొదటి కోట్ తోర్నా ఘాట్ను స్వాధీనం చేసుకున్న శివాజీ ప్రముఖమైన సింహ రాజగా పపాన్ దుర్గాలను ఒక్కొక్కటిగా ఆక్రమించాడు. ఆయనకు అడ్డుగా వచ్చిన షాయిస్తా ఖాన్ చేతిని కోసిపంపారు. ఇది చిల్లి దాకా మోపెలుని భయపెట్టిన అటన్. శివాజీ మరొక గొప్ప లక్షణం ఆయన ధర్మపరాయణ్ గౌరవం, ఇతర మతాలపై సమాన దృష్టి. అతను నిజమన్ రాజధర్మాన్ని పాటించాడు. తన సహచరుడు తానాజీ వీరమరణం పొందినప్పుడు శివాజీ అన్న మాటలు ఇప్పటికీ గోడాలో మెరిసిపోతున్నాయి. కో వాపస్ మిలా మగర్ సింగ్ గయా. 1974లో రాయగఢ్ కోటలో ఛత్రపతిగా పట్టాభిషేకం పొందిన శివాజీ హిందూ రాజ్యాన్ని స్థాపించి ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. అతని మరణం హన్నుపత్రంలో జరిగిన అతన్ని ఆత్మ భారతీయుల హృదయంలో ఇప్పటికీ వెలుగుతుంది. ఇతిహాసం మారుతుంది, నాయకులు మారతారు, కానీ శివాజీ అనే పేరు కాలానికి ఎప్పటికీ అమరమనంది. ఒక నిజమోన ధర్మయోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్.